బాగున్నారా? కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఎట్లా ఉంది?
బాగానే ఉంది, బాగానే
నేను బాగానే పనిచేస్తున్నానా? అందుబాటులో ఉంటున్నానా మీకు?
మేడం.
అందుబాటులో ఉంటున్నానా మీకు? ఇక్కడిదేనా షాప్?
స్వామి పర్లేదు.
బాగానే ఉందా బిజినెస్?
కొంచెం మేము బండి ట్రైల్ పోతే పోలీసు వాళ్ళు కేసులు రాస్తున్నారు, కొంచెం చెప్పండి మేడం.
నేను చెప్తాను ఇప్పుడే,
అంటే ఇప్పుడు వేరే వాళ్ళ బండి, ఇప్పుడు నేను బండి తెచ్చాడు, నేను ట్రైల్ పోతా, వాళ్ళు ఆపుతున్నారు పోలీసు వాళ్ళు, కాగితాలు లేవని చెప్పి కేసులు రాస్తున్నారు.
నేను అనుకుంటా. ఓకే, గవర్నమెంట్ వచ్చాక ఎట్లా ఉంది?
బాబు ఎంబీఏ చదివాడు మేడం, ఖాళీగా ఉంది.
జాబ్ మేళ ప్లాన్ చేస్తున్నాము, చూసి
బాబు సైట్ ఎక్కువ ఉంది మేడం, చేయలేదు. సిస్టమ్ ఆపరేటింగ్ చేయడం కష్టం.
సిస్టమ్.
సిస్టమ్ జాబ్ చేయడం కష్టం మేడం.
ఓకే, మీరు ఎక్కడన్నా ఉంటే ఆ పోస్టులు ఏమన్నా చెప్పండి, అది హెల్ప్ చేస్తా. లేదా జాబ్ మేళాలో అదర్ కంపెనీస్ కూడా వస్తాయి, ఓన్లీ సిస్టమ్ కాదు. బాగున్నారా అందరూ? చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది?
గారు
బానే ఉందా? నేను బానే చెప్పారు జాబ్ మేళా పెడతానని, అది కాదంటున్నారు.
కొంచెం హెల్ప్ చేయండి మేడం.
మరి అది కాదంటే మీరు ఇంకెక్కడన్నా ఖాళీలు ఉన్నాయని నా దృష్టికి తీసుకొస్తే ఈ పని చేసుకోగలడు బాబు అని నేను చెప్పి ఇప్పిస్తాను. ఓకే, బానే ఉందా వ్యాపారం? పర్వాలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? నేను బానే పని చేస్తున్నానా? మీది ఎలా ఉంది షాప్? బాగుందా? మీరు ఎంతమంది ఫ్యామిలీలో? మ్యారేజ్ అయిందా? పిల్లలు? తల్లికి వందనం వచ్చినాయా? ఎంతమందికి? ఇంతకు ముందు? ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు ఇద్దరికి?
చెప్పు.
అది ఓకే. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ప్రశాంతంగా ఉన్నాము అందరం. నేను బాగానే పని చేస్తున్నానా? బాగా చదువుకోవాలి. ఇంకా బుక్స్.
ఇంకా వచ్చింది చూడరా.
నమస్తే, బాగున్నా. ఒకరికే కదా లాస్ట్ 5 years లో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత మంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఓకే
మేడం ఎట్లా సార్ ఎట్లా?
ఓకే,
బ్రహ్మాండంగా ఉంది మేడం.
నేను బాగానే పని చేస్తున్నాను. ఓకే అమ్మా పట్టుకోండి, రండి మీరు కూడా. అంకుల్
నాదే.
బాగానే జరుగుతుందా బిజినెస్?
అల్లూరి స్వీట్స్ చేసి వచ్చాడు మేడం ఒంగోలు.
ఓకే, మీరు ఎంతమంది మీ ఫ్యామిలీలో?
ఇద్దరు అబ్బాయిలు, మేము.
అబ్బాయిలు ఏం చేస్తుంటారు?
పెద్ద అబ్బాయి ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాడు.
Good, very nice.
చిన్న అబ్బాయి ఏమో ఇంటర్ అయిపోయింది, డిగ్రీలో చేరాలి.
ఇంటర్ అయిపోయింది. ఓకే ఓకే, మీకు ఏదైనా పెన్షన్ వస్తుందా?
ఏం లేదు.
ఇంట్లో ఎవరికి రావట్లేదు. ఏజ్ మీ వయసు?
55 సంవత్సరం.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు.
నేను బాగానే పనిచేస్తున్నానా? సరే. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? డిఫరెన్స్ కనిపిస్తుందా ఏమన్నా? నేను బాగానే అందుబాటులో ఉంటున్నానా? Thank you.
కొడుకు చెప్పు మేడం గారికి.
ఓకే, బాగున్నారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చాక బాగుందా అంతా? నేను బాగానే పనిచేస్తున్నానా?
బాగా బ్రహ్మాండంగా.
Thank you. మీ ఆశీస్సులు ఉండాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా వచ్చి కలవండి.
సరే సరే.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నాడు? ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. తల్లికి వందనం వచ్చిందా? నేను బాగానే పనిచేస్తున్నానా? బాగా చదువుతున్నావమ్మా? ఆల్ the best, బాగా చదువు. ఓకే.